హాయ్ అండి, నేను మీ తిరుపతిరావు. ఈరోజు అయితే చాలామంది రైతులు అడుగుతున్న ఒక విషయం గురించి అయితే మీతో డిస్కస్ చేయడానికి అయితే వచ్చాను. ఈరోజు మిరప తోటలో ఉన్నాం, చూసుకోండి ఒకసారి. పూతలు అనేవి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి తోటల్లో ఎక్కడ చూసినా. దానికని చాలామంది రైతులు మిరప తోటలో పూత రావాలంటే ఏం చేయాలో, వచ్చిన పూత నిలబడాలంటే ఏం చేయాలని చెప్పేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. మిరప తోటలో మనకి పూత రావటానికి ప్రధానంగా మనం ఫస్ట్ టైం అయితే బోరాన్ స్ప్రే చేయాలండి. బోరాన్ స్ప్రే చేస్తే మీకు మిరప తోటలో పూతలు అనేవి అధికంగా వస్తాయి, వచ్చిన పూత నిలబడుతుంది. సో బోరాను ఎకరానికి 250 గ్రాములు స్ప్రే చేయాలి. 250 గ్రాములు బోరాన్ అనేది స్ప్రే చేస్తే ఎకరానికి మీకు మీ తోటలో పూతలు అనేవి అధికంగా వస్తాయి, వచ్చిన పూతల్లో నిలబడుతుంది. అలాగే బోరాన్ అవైలబిలిటీ లేకపోతే గ్రోమోర్లో ప్లాంటాక్ అని ఉంటుంది, పూతల మందు అంటారు దాన్ని. అది స్ప్రే చేసినా కూడా మీకు పూతలు ఎక్కువ వస్తాయి, వచ్చిన పూత నిలబడుతుంది. సో పూతలు రావడానికైతే ఈ రెండు మందులు అయితే వాడుకోవచ్చు. రేటు కూడా చాలా తక్కువ ఉంటుంది, పనితనం కూడా చాలా బాగుంటుంది. అలాగే కొంతమంది రైతులు అడుగుతున్నారు, కాపు సెట్ అవటానికి ఏం మందులు వాడాలని అడుగుతున్నారు. ప్రధానంగా కాపు సెట్ అవటానికి మనకి ఏం వాడాలంటే, కాపు సెట్ అవటానికి ఏం వాడాలంటే పొటాష్ పైన స్ప్రే చేయాలి. ఎందుకంటే మన కింద నుంచి ఇప్పుడు తీసుకోవటం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మనం పొటాష్ పౌడర్ అనేది పైన స్ప్రే చేస్తే మీకు కాపు అనేది తొందరగా సెట్ అవుతుంది, పచ్చకాడ్డ రాలటం ఆగుతుంది, కాయ సైజు వస్తుంది, కాయ క్వాలిటీ వస్తుంది, వచ్చిన పూతనల్లా పిండి చేస్తుంది. అవి దాంట్లో మనం పొటాష్ అంటే ఏముంటాయంటే 0050 ఒకటి మేజర్గా ఫస్ట్ అయితే 0050 యూజ్ చేయండి. అది మీకు అందుబాటులో లేకపోతే 52034 గ్రోమోరోడ్ది అదైనా వాడవచ్చు. లేదు మీకు అది కూడా అందుబాటులో లేకపోతే 13045 మల్టీకే అంటారు. ఈ మూడిట్లో ఏదో వాడినా కానీ మీకు కాపు అనేది బాగా సెట్ అవుతుంది. ఇది చాలా తక్కువ రేట్ ఉంటుంది కానీ మీకు రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. సో దీన్ని ప్రతి 2 సార్లకు ఒకసారి వాడుకుంటే మీకు వచ్చిన పూతల్లా తొందరగా కాపు అవుతుంది, అలాగే కాయ సైజు వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది, మంచిదైతే వస్తుంది. సో పూతల కోసం అయితే ఎకరానికి బోరాన్ 250 గ్రాములు యూజ్ చేయండి. లేదంటే గ్రోమోర్లో దొరికే ప్లాంటాక్ వాడితే పూతలు అనేది బాగా వస్తాయి. కాపు సెట్టింగ్ అయితే 0050 కానీ 13045 కానీ 3254 కానీ అవి ఎకరానికి కేజీ వాడాలా. ఆ కేజీ వాడితే మీకు సరిపోద్ది. ఇంకా కాయ వంకర్లు కానీ లేకపోతే కాయ మెలకలు తిరగటం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కాల్షియం నైట్రేట్ అనేది ఎకరానికి 1 కేజీ వాడితే సరిపోద్ది. Thank you, ధన్యవాదం.